రోబో బట్టలు తీసుకురాగానే చామంతి, భ్రమర, దీక్ష షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఐరన్ చేయలేదన్నారు, చేసింది కదా అని చెప్పి రమాదేవి భ్రమరను అడుగుతూ ఉంటుంది. ఇందాకలా మేము చూసినప్పుడు చేయలేదు వదినా, సత్య ప్రమాణకంగా చెప్తున్నాము అని చెప్పి భ్రమర రమాదేవికి చెప్తూ ఉంటుంది. చెప్పిన పని బాగానే చేశావు, కానీ నాకు చెప్పకుండా ఇంట్లో నుంచి ఎందుకు బయటకు వెళ్ళావు అని రమాదేవి చామంతిని అడుగుతూ ఉంటుంది. చామంతి టెన్షన్ పడుతూ మా అమ్మకు మందులు తీసుకురావటానికి వెళ్ళాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. మందులు తీసుకురావడానికి వెళ్ళావా, అయితే ఉట్టి చేతులతో వచ్చావేంటి అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. స్టాక్ లేదంట మేడం, తెప్పిస్తా అన్నారు అని చామంతి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటే, ప్రతిసారి ఏదో ఒక సమాధానం చెప్పి తప్పించుకోవటం అలవాటైపోయింది. ఈసారి చెప్పకుండా బయటికి వెళ్ళావనుకో అటునుంచి అటే వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పి రమాదేవి చామంతికి వార్నింగ్ ఇస్తుంది. ఇక భ్రమర, దీక్ష టెన్షన్ పడుతూ రమాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఇంకా ఇద్దరు అలానే చూస్తున్నారు? ఏదైనా చెప్పేటప్పుడు చూసి చెప్పడం అలవాటు చేసుకోండి. మీ మాట విని నేను తిట్టుంటే గనక నేను ఫూల్ అయ్యేదాన్ని, ఎలాంటి ఇక్కడి నుంచి అని చెప్పి రమాదేవి భ్రమర దీక్షకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీక్ష భ్రమర దగ్గరకు వచ్చి, అమ్మా ఇందాకల బట్టలు ఐరన్ చేయలేదు కదా, ఈ లోపల ఎవరొచ్చి చేసుంటారు అని అడుగుతూ ఉంటుంది. ఆ దాని మొగుడు వచ్చి చేశాడు, నువ్వు సరిగా చూడకుండా నాకు చెప్పడం, నేను వెళ్ళి వదిన్ను రెచ్చగొట్టడం, వదినకు విషయం తెలిసి నన్ను చివాట్లు పెట్టడం, పదవేపా అని చెప్పి భ్రమర దీక్షను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చామంతి ప్రేమ్ దగ్గరకు వచ్చి, డ్రైవర్ బాబు ఆ బట్టలన్నీ ఎవరు ఇస్త్రీ చేసుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు చేస్తారు, నేనే చేశాను అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. నిజమా, మీరు చెప్పేది నిజమా డ్రైవర్ బాబు అని చామంతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి నిన్ను అమ్మగారి ముందు బుక్ చేయాలని చూశారు. అమ్మగారు బట్టలు ఇస్త్రీ చేయలేదని తెలిస్తే కనుక నిన్ను అట్నుంచటే బయటికి పంపిస్తారని నీ బదులు బట్టలన్నీ నేనే ఇస్త్రీ చేశాను అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. Thank you driver బాబు అని చామంతి చెప్తూ ఉంటుంది. అది సరే గాని నువ్వెక్కడికి వెళ్ళావు అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. అమ్మగారికి చెప్పాను కదా మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళాను అని చామంతి చెప్తూ ఉంటే అది నిజమా అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. నిజమే డ్రైవర్ బాబు అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. అయితే ఎందుకు అంత కంగారు పడుతున్నావు, చెమట్లు ఎందుకు పడుతున్నాయి అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి అమ్మగారిని చూసేసరికి కంగారు వచ్చింది, బట్టలు ఇస్త్రీ చేయలేదు కదా నాకు పనిష్మెంట్ ఇస్తారేమో అనుకున్నాను, అందుకే చెమటలు వచ్చాయి డ్రైవర్ బాబు అని చామంతి చెప్తూ ఉంటుంది. అది సరే కానీ ఇస్త్రీ చేసిన బట్టలన్నీ కూడా వెళ్ళి అమ్మగారి రూమ్లో సర్ది పెట్టు, లేకపోతే అది కూడా తప్పని చెప్పి నీ పైన నిందలు వేస్తారు అని ప్రేమ్ చెప్పడంతో సరే డ్రైవర్ బాబు అని చెప్పి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చామంతి ఒంటరిగా కూర్చొని రోజా మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్యామల వచ్చి ఏం జరిగింది, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి చామంతిని అడుగుతూ ఉంటుంది. అక్క తప్పు చేస్తుందమ్మా అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. అక్క తప్పు చేస్తుందా, ఏం తప్పు చేస్తుంది అని శ్యామల అడుగుతూ ఉంటుంది. రమాదేవితో కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం, రాజముద్ర నాదే అని చెప్పడం, మేము రాజవంశీకులం అని చెప్పడం, నేను ఎవరికో దొరికానని చెప్పటం, ఇదంతా కూడా చామంతి శ్యామలకు వివరంగా చెప్తూ ఉంటుంది. అమ్మా అక్కెందుకమ్మా అలా చేస్తుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అది మొదటి నుంచి కూడా గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకునేది, దానికంటూ మనం ఏం చేయలేదు, దాని కాళ్ల మీద అది నిలబడాలనుకుంటుంది, దాని చదువు అది చదువుకొని దాని జీవితం అది బతకాలనుకుంటుంది, మనం అడ్డుపట్టం కరెక్ట్ కాదు అని శ్యామల సైగ చేసి చామంతికి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అమ్మవు కాబట్టి అంతకు మించి నువ్వు మాట్లాడలేకపోతున్నావు అంతేనా అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అవునమ్మా అని చెప్పి శ్యామల చెప్తూ ఉంటుంది. అది సరే అమ్మా, మనం ఈరోజు రాత్రికి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాము, మనం అక్కకు సంబంధించిన వాళ్ళమని తెలిస్తే కనుక అక్క బండారం బయటపడిన రోజు వీళ్ళు మనల్ని ప్రాణాలతో వదలరు అని చామంతి శ్యామలకు చెప్తూ ఉంటే, సరే వెళ్ళిపోదాం అని చెప్పి శ్యామల కూడా చామంతికి చెప్తూ ఉంటుంది. ఇక రమాదేవి ఇంట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేయడంతో శ్యామల చామంతి వాళ్ళ లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అమ్మ ఈ రోజుతో ఈ ఇంటికి మనకి రుణం తీరిపోయింది అని చామంతి ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యి అప్పుడే రమాదేవి కారు ఇంట్లోకి వస్తుంది. ఇక రమాదేవి చామంతిని శ్యామలను చూస్తుంది. ఏంటి ఎక్కడకు బయలుదేరారు, ఇంట్లో నుంచి పారిపోవాలనుకుంటున్నారా అని రమాదేవి చామంతిని అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మగారు అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. మరి ఆ బ్యాగులేంటి అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. అయినా నాకు చెప్పకుండా వెళ్ళిపోవాలనుకున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? నేను వద్దన్న పని చేస్తే పనిష్మెంట్ ఎలా ఉంటుందో మీరు గతంలో చూశారు కదా, అయినా కూడా నా పనిష్మెంట్ మీరు తీసుకోవాలనుకుంటున్నారా అని చెప్పి రమాదేవి చామంతి శ్యామలను అడుగుతూ ఉంటుంది. ఇంకొకసారి నాకు తెలియకుండా మీరు అడుగు బయట పెట్టారనుకో మీ ఇద్దరిని తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పి రమాదేవి చెప్పడంతో చామంతి శ్యామల ఇద్దరు కూడా షాకింగ్గా టెన్షన్ పడుతూ రమాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే చంద్రిక వస్తుంది. చంద్రిక, నా గురించి వీళ్లకు అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి రమాదేవి చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి చంద్రిక చామంతి అలాగే శ్యామలను తీసుకొని పక్కకు వెళ్తుంది. మీ ఇద్దరి టైం బాగుండబట్టి సరిపోయింది, ఇద్దరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని చంద్రిక అడుగుతూ ఉంటుంది. మేము ఇక్కడ ఉండలేకపోతున్నామత్త, మాకు కాస్త పనుంది, అమ్మకు ఆరోగ్యం కూడా బాగుండట్లేదు, ఆపరేషన్ చేపించాలి అని చామంతి చెప్తూ ఉంటుంది. అమ్మగారితో మాట్లాడి ఆపరేషన్ చేపించాలనుకుంటే అప్పుడు వెళ్దురు కానీ కానీ ఇలా చెప్పకుండా వెళ్తే ఆవిడకు కోపం వస్తుంది, ఆవిడ అన్నంత పని చేయడానికి వెనకాడదు, తీసుకెళ్లి ఇద్దరిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతుంది. వెళ్ళండి, లగేజ్ లోపల పెట్టి ఇద్దరు పడుకోండి అని చంద్రిక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు హర్షవర్ధన్ గార్డెన్లో చెట్లకు నీళ్లు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రమాదేవి ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి స్వామీజీ దిగుతారు. రండి స్వామీజీ అని చెప్పి రమాదేవి స్వామీజీకి ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. నమస్కారం స్వామీజీ అని చెప్పి రమాదేవి చెప్పడంతో నమస్కారం అమ్మా అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. ఇక చంద్రిక ఒక ప్లేట్ తీసుకొచ్చి స్వామీజీ కాళ్ళ దగ్గర పెడుతుంది. ఇక స్వామీజీ కాళ్ళు తీసుకెళ్ళి ఆ ప్లేట్లో పెడతారు. ఇక అప్పుడే చామంతి ఒక బిందె నిండా నీళ్లు తీసుకొచ్చి స్వామీజీ కాళ్లను కడుగుతూ ఉంటుంది. ఇక నీళ్లతో కాళ్ళు కడగడం పూర్తవగానే హర్షవర్ధన్ ఎక్కడమ్మా అని చెప్పి స్వామీజీ అడుగుతూ ఉంటారు. నేను తీసుకొస్తాను స్వామీజీ, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి రమాదేవి స్వామీజీకి చెప్తూ ఉంటుంది. చంద్రిక, స్వామీజీకి కావలసిన మర్యాదలన్నీ కూడా చూడు అని చెప్పి రమాదేవి చెప్పడంతో సరేమ్మా అని చెప్పి చంద్రిక చెప్తుంది. ఇక రమాదేవి హర్షవర్ధన్ దగ్గరకు వెళ్తుంది. గురువుగారు వచ్చారు, కనిపించట్లేదా, రండి వెళ్దాం అని చెప్పి రమాదేవి హర్షవర్ధన్ని పిలుస్తూ ఉంటుంది. నాకు అలాంటి నమ్మకాలు లేవు, నీకు కావాల్సింది గురువుగారే కదా, వెళ్ళు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవికి చెప్తూ ఉంటాడు. ఎంతసేపటికి ఈ చెట్ల మధ్య బతుకుతారా అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. పాతిక సంవత్సరాల నుంచి నా స్నేహితులు, నా బంధువులు, నా మిత్రులు అన్నీ కూడా ఈ చెట్లే. ఈ చెట్ల అంతా మంచితనం ఎలాంటి వాళ్ళకు కూడా ఉండదు, నువ్వు వెళ్ళు రమా అని చెప్పి హర్షవర్ధన్ చెప్పడంతో ఇక రమాదేవి హర్షవర్ధన్ని ఏమీ అనలేక కామ్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక బామ్మగారు హర్షవర్ధన్ దగ్గరకు వచ్చి, హర్ష గురువుగారు వచ్చారు, ఒక్క రెండు నిమిషాలు వెళ్ళి అలా నుంచుంటే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఆశలు ఉన్నవాళ్ళు స్వామీజీల దగ్గరకు, గురువుగారుల దగ్గరకు వెళ్ళాలి. నాకు ఆస్తి ఇచ్చాడు, అంతస్తు ఇచ్చాడు, ఈ సమాజంలో ఒక గొప్ప హోదా ఇచ్చాడు. అలాంటప్పుడు స్వామీజీ దగ్గర నుంచి నేనేం కోరుకోవాలమ్మా, నాకు ఎలాంటి కోరికలు లేవు అని హర్షవర్ధన్ బామ్మగారికి చెప్తూ ఉంటాడు. ఇక స్వామీజీ రమాదేవి రూమ్లోకి వెళ్ళి ధ్యానంలో కూర్చుంటారు. అప్పుడు రమాదేవి స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ మిమ్మల్ని పిలిపించానంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని మీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఇక్కడికి రావటానికి బలమైన కారణం ఉంటుందని నాకు అర్థమైందమ్మా, ఏంటో నీ మనోవేదన చెప్పమ్మా అని చెప్పి గురువుగారు రమాదేవిని అడుగుతూ ఉంటారు. మీరు రాజగురువులు, నా మెడలో ఇన్ని నగలు ఉన్నా కూడా నా దగ్గర రాజమణిహారం లేదన్న ఆలోచనే నాకు ఉంది గురువుగారు అని చెప్పి రమాదేవి స్వామీజీకి చెప్తూ ఉంటుంది. ఇక స్వామీజీ కళ్ళు మూసుకుంటారు, రాజమణిహారం గురించి ఆలోచిస్తారు. ఇక అప్పుడు కాసేపటికి స్వామీజీ కళ్ళు తెరిచి, రాజమణిహారం పౌర్ణమి రోజు రామేశ్వరం వెళ్ళి శివయ్యను దర్శించుకొని శివయ్యకు ఆభరణంగా ధరించి తిరిగి వస్తుంది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. నిజమా స్వామీజీ మీరు చెప్పేది? ఆ రాజమణిహారం రాజావారి ఆస్థానంలో లేదని ఎవరో తీసుకెళ్లిపోయారని అనుకుంటున్నారు అని చెప్పి రమాదేవి గురువుగారిని అడుగుతూ ఉంటుంది. అంటే ఎవరి దగ్గర ఉన్నట్టే కదమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.